హలో వ్యూవర్స్, ఈరోజైతే మా కాలేజీలో మెమరబుల్ డే. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? మా కష్టానికి ఫలితం దక్కిన రోజు అదేనండి graduation day. ఇంకా ఈరోజైతే graduation day కోసం మేమైతే నీట్గా రెడీ అయిపోయాము. మా ఫ్రెండ్స్ కూడా మా ఇంటికి వచ్చారు. ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చి నీట్గా రెడీ అయిపోయి అక్కడి నుంచి కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాము రెండు బండ్ల మీద. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే మా కాలేజ్. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే డిగ్రీలో అంత బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా క్లా- లోపలికి వెళ్తూ ఉంటే మాకైతే ఇక్కడ క్యూ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం సైన్ పెట్టేసుకొని మన నేమ్ చూసుకొని సైన్ పెట్టేసుకుంటే వాళ్ళు మనకి కోటు హ్యాట్ అయితే ఇస్తారు. ఇంకా నేనైతే తీసుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా నుంచొని వాళ్ళు కూడా సైన్ పెట్టేసుకొని తీసుకొని పక్క వచ్చేసారు. ఇంకా తర్వాత మేమైతే కోట్ హ్యాట్ కూడా తీసుకున్నాము. తీసుకొని ఇంకా వేసుకోవడానికి అయితే పక్క వచ్చాము. నేనైతే కోట్ బాగానే వేసుకున్నాను కానీ హ్యాట్ పెట్టుకోవడం నాకు అంతగా చేతగాల. ఇంకా మా ఫ్రెండ్ అయితే పెట్టాడు. ఇంకా అక్కడికి వెళ్ళాక మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఏమేమి చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే like, subscribe. Thank for watching.